మిత్రులందరికీ నమస్కారం. విద్యార్థులకు శుభాశీస్సులు. ప్రతిరోజు ఒక శతక పద్యంలో భాగంగా ఈరోజు మనం యోగి వేమన గారు రాసిన ఒక నీతి పద్యాన్ని గురించి చర్చించుకుందాం. మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మేడిపండు పైకి నిగనిగలాడుతూ ఉంటుంది, కానీ పొట్ట చీల్చి చూస్తే పురుగులుంటాయి. అట్లాగే పిరికివాడు పైకి బింకంగా కనిపించినా వాని లోపల పౌరుషమేమీ ఉండదు. అందంగా తాజాగా కనిపించే మేడిపండును చీల్చి చూస్తే లోపల తినదగినదిగా ఉండదు. అట్లాగే పిరికివాడు పైకి దర్జాగా కనిపించి ప్రగల్భాలు పలికినా ధైర్యాన్ని ప్రదర్శించాల్సిన ఆపత్కాలంలో పారిపోతాడు. కావున పిరికివాని నమ్ముకొని పనిలో ముందుకెళ్లడం ప్రమాదకరం కూడా.